World వైడ్గా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న Tollywood hero young rebel star Prabhas. Jakkanna తెరకెక్కించిన బాహుబలితో డార్లింగ్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ సృష్టించిన సంచలనం గురించి తెలిసిందే. ప్రభాస్ కటౌట్, లుక్స్, యాక్టింగ్ జనాలకు తెగ నచ్చేశాయి. దీంతో ఆయనకు ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఈ మూవీ తర్వాత డార్లింగ్ నటిస్తున్న చిత్రాలన్నీ భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాలు కావడం విశేషం. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్లు అంతగా మెప్పించలేకపోయాయి. దీంతో రెబల్ స్టార్ ఫ్యాన్స్ నిరాశలో ఉన్న సమయంలోనే సలార్తో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు ప్రభాస్. ఈ మూవీలో డార్లింగ్ నట విశ్వరూపం చూపించాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఈ సినిమాతో బాక్సాఫీస్ను షేక్ చేశాడు ప్రభాస్. ప్రస్తుతం రాజాసాబ్, కల్కి చిత్రాల్లో నటిస్తున్నాడు. ఈ రెండు సినిమాల షూటింగ్స్ శరవేగంగా జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రభాస్కు సంబంధించిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే ఇప్పుడు ప్రభాస్ డూప్కు ఇచ్చే రెమ్యూనరేషన్ గురించిన న్యూస్ నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ప్రభాస్ సినిమాల్లో ఆయనకు కిరణ్ రాజ్ అనే వ్యక్తి డూప్గా చేస్తుంటాడు. అంతకు ముందు కిరణ్ రాజ్ గురించి జనాలకు అంతగా పరిచయం లేదు. కానీ బాహుబలితో పాపులారిటీని సొంతం చేసుకున్నాడు కిరణ్ రాజ్. గతంలో కొన్ని ఇంటర్వ్యూల్లోనూ పాల్గొన్నాడు. అయితే మిగతా హీరోల డూప్స్కు సదరు సినిమాల నిర్మాతలే రెమ్యూనరేషన్ ఇస్తుంటారు. కానీ ప్రభాస్ తన వద్ద పనిచేసే ప్రతి ఒక్కరికి సొంతంగా జీతాలిస్తుంటారట. ఇక తన డూప్గా నటించే కిరణ్ రాజ్కు ఒక్కో సినిమాకు దాదాపు ముప్పై లక్షల రూపాయల వరకు చెల్లిస్తాడని టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఈ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. డూప్కు ఒక్కో సినిమాకు అంత పెద్ద మొత్తంలో చెల్లిస్తుండడంతో ప్రభాస్పై మరోసారి ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ఇది ప్రభాస్ ప్రస్తుతం డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో కల్కి సినిమాను చేస్తున్నారు. కొన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ జరుగుతుంది. భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకొనె, దిశా పటానీలు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీపై భారీ హైప్ నెలకొంది. అలాగే మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్.